ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన అందరి భవిష్యత్తు కాపాడే నాయకుడు ప్రధాని మోడీ అని సీఎం చంద్రబాబు కొనియాడారు. 21వ దశాబ్దం మోడీకి చెందుతుందనడంలో సందేహం లేదన్నారు. 25 ఏళ్లుగా ప్రజాసేవలో సీఎంగా ప్రధాని మోడీ ఉన్నారని తెలిపారు. సరైన సమయంలో దేశానికి సరైన నాయకుడు ప్రధాని మోడీ అన్నారు. మోడీ వంటి నాయకుడిని పొందడం దేశం ఎంతో అదృష్టం చేసుకుందన్నారు. చాలా మంది ప్రధానులతో పనిచేసినా మోడీ వంటి నాయకుడిని చూడలేదన్నారు. ఎలాంటి విశ్రాంతి లేకుండా నిరంతరం మోడీ పని చేస్తూనే ఉన్నారని తెలిపారు. కర్నూలులో ఏర్పాటు చేసిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభలో ప్రధాని మోడీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ జీఎస్టీ సంస్కరణలతో ప్రజలందరూ లాభం పొందుతారు. శక్తిపీఠం, జ్యోతిర్లింగం ఒకేచోట కొలువున్న నేల శ్రీశైలం. బ్రిటిష్ వారిని గజగజలాడించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పుట్టిన పౌరుషాల గడ్డ. సూపర్ సేవింగ్స్ ప్రారంభం మాత్రమే, రాబోయే రోజుల్లో మరిన్ని ఉంటాయి. 2047 నాటికి ప్రపంచంలో భారత్ అగ్రస్థానంలో నిలుస్తుంది. మోడీ సంకల్పంతో 11వ స్థానం నుంచి నాలుగో స్థానానికి చేరాం. ఆపరేషన్ సింధూర్ మన సైనిక బలం నిరూపించింది. మాటలతో కాదు చేతలతో చూపించే వ్యక్తి ప్రధాని మోడీ. జీఎస్టీ తగ్గింపుతో 99% వస్తువులు 5% లోపు పరిధిలోకి వచ్చాయి. జీఎస్టీ సంస్కరణలతో బచత్ ఉత్సవ్ భరోసా ఉత్సవ్గా మారింది. డబుల్ ఇంజిన్ సర్కార్తో రాష్ట్రానికి డబుల్ బెనిఫిట్స్ వచ్చింది. సంక్షేమ పథకాలతో సూపర్ సిక్స్ను సూపర్ హిట్ చేశాం. స్వదేశీ మంత్రం మనకు బ్రహ్మాస్త్రం అని మన వద్దే ఉత్పత్తి చేస్తున్నాం. ఘర్ సే కహో ఏక్ స్వదేశీ హో అన్న మోడీ నినాదాన్ని అందిపుచ్చుకుంటున్నాం. కేంద్ర సహకారంతో అమరావతిని నిలబెట్టాం. పోలవరాన్ని గాడిన పెట్టాం. విశాఖ ఉక్కును బలోపేతం చేస్తున్నాం అని తెలిపారు. సూపర్ జీఎస్టీ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రమంతా ఇప్పటికే 98,000 ఈవెంట్లు నిర్వహించాం. జీఎస్టీ తగ్గింపుతో 99% వస్తువులు 5% లోపు పరిధిలోకి వచ్చాయి. డబుల్ ఇంజిన్ సర్కార్తో మన రాష్ట్రానికి డబుల్ బెనిఫిట్స్ వచ్చింది. సూపర్ సిక్స్ పథకాలు సూపర్ జీఎస్టీతో ప్రజలకు సూపర్ సేవింగ్స్ అందించాయి. మెగా డీఎస్సీ, పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ, స్త్రీశక్తి, తల్లికి వందనం, దీపం 2 పింఛన్ పంపిణీ వంటి సంక్షేమ కార్యక్రమాలతో సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేశాం అని చంద్రబాబు అన్నారు.